Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి మేలుజాతి పశుగ్రాసాలలో నెంబర్ వన్గా దీనికి పేరుంది. మీరు చూస్తున్న ఫీల్డ్ వచ్చేసి మేలుజాతి గడ్డి పప్పు జాతి రకానికి చెందిన హెడ్జ్ లూసర్న్ ఫ్రెండ్స్. ఇది ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేసి దీన్నే దశరథ గడ్డి అని కూడా అంటారు. మరి పాలలో వెన్న శాతం పెంచడంలో కానీ అధిక ప్రోటీన్ మంచి పశువులకు దానాగా ఉపయోగిస్తున్న ఈ యొక్క పశువులకే కాదు, పాడి రంగంలో మరియు కోళ్ళల్లో, మేకల్లో, గొర్రెలలో కూడా, గొర్రెల ఫామ్లలో కూడా ఇది మంచి హెడ్జ్ లూసర్న్ గడ్డి అనేది చాలా బహుళ ప్రాచుర్యం పొందింది ఇది. మరి దీనికి సంబంధించిన విత్తనాలు అయితే రైతు దగ్గర అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నికల్ గ్రామానికి చెందిన రైతు నాయుడు దగ్గర అయితే ప్రజెంట్ అయితే ఈ హెడ్జ్ లూసర్న్కు చెందిన గడ్డి విత్తనాలు అయితే అందుబాటులో ఉన్నాయి. కేజీ నాలుగు వందల చొప్పున అయితే అమ్మకానికి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి రైతు దగ్గర అయితే ఒక దాదాపు పది క్వింటాల వరకు అయితే అందుబాటులో ఉన్నాయంట. ఎకరాకు పది కిలోల విత్తనం అయితే సరిపోతుంది అంటున్నారు. మీకు ఏమన్నా కావాలనుకుంటే రైతు దగ్గర సలహాలు తీసుకోవాలనుకున్నా వాటికి సంబంధించి సాగు విధానం గురించి కూడా మీకు రైతు నాయుడు అయితే మీకు ఆయనకే కాంటాక్ట్ చేస్తే మీకు అందుబాటులో ఉంటాడు. దాని సాగు విధానం గురించి కూడా మెలకువలు అయితే మీకు షేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికైనా కావాలనుకుంటే రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది, nine one six zero six seven zero two eight five. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. ఇదే రైతు దగ్గర హెడ్జ్ లూసర్న్కు సంబంధించి విత్తనాలు అయితే ఒక రైతు తీసుకున్నాడు. మీరు కూడా అతని మాటల్లో వినాలనుకుంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తే రైతు మాటల్లోనే వినండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మీ ముందుకు నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మీరైతే రైతు మాటల్లో అయితే మీరే నేరుగా వినండి ఫ్రెండ్స్. ముఖ్యంగా మరొక విషయం అయితే మర్చిపోవడం జరిగింది. హెడ్జ్ లూసర్న్కు సంబంధించి ఒకసారి విత్తనం వేశామంటే మనకు సుమారు పది సంవత్సరాల వరకు అయితే ఇది కటింగ్ చేసుకుంటూ వెళ్తుంటే మీకు వస్తూనే ఉంటుంది. ఇది బహువార్షిక మొక్క, మరి మేలుజాతి పశుగ్రాసం. రైతు మాటల్లో మీరు నేరుగా వినండి.
నా మీరు ఇచ్చిన విత్తనాలు హెజ్జలు సార్ నా ఇది మంచి గ్రోత్గా వస్తుంది. ఇది నాలుగో కటింగ్కి వస్తుంది అన్న. మా తమ్ముడు మీ వీడియో వేయమన్నారు మీకు. ఇంకా ఎరువులు ఏమీ వేయలే, ఈ నీళ్ళతోనే పెరుగుతున్నాయి బాగా విత్తనాలు, మంచి విత్తనాలు. చూడండి ఈ కోతకు ఎంత హైట్ వచ్చిందో. అర్ధ ఎకరంలో వేసినాను అంతా. మంచి క్వాలిటీ, మంచి విత్తనాలనా.